ఖమ్మం యూత్ కాంగ్రెస్ లో ఆధిపత్య పోరు తారస్థాయికి చేరుకుంది. యూత్ కాంగ్రెస్ కమిటీ ఎన్నికలు జరుగుతున్న ప్రక్రియను ఒకరిపై మరొకరు తీవ్రమైన ఆరోపణలు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో యాడపల్లి సంతోష్ పై అసెంబ్లీ యూత్ ప్రెసిడెంట్ అభ్యర్థి నవాజ్ పలు ఆరోపణలు చేశారు. ముఖ్యంగా ఓటమి భయంతో మల్లు నందిని పైన జిల్లా యూత్ కాంగ్రెస్ అభ్యర్థి వెజండ్ల సాయిపై తప్పుడు ప్రచారం చేస్తున్న ఎడ్లపల్లి సంతోష్ తదితరులపై చర్యలు తీసుకోవాలని, పార్టీ నుండి సస్పెండ్ చేయాలని ఖమ్మం జిల్లా యువజన కాంగ్రెస్ కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారని నవాజ్ డిమాండ్ చేశారు.
అందరికీ నమస్తే. ఇవాళ అయిన సంఘటన చాలా బాధాకరం. అసలు ఇష్యూ ఏంటంటే, నాకు ఎడ్లపల్లి సంతోష్ ఫోన్ చేసిండు. నేను ఆ టైంలో నమాజ్లో ఉన్నా. రెండు మూడు సార్లు ఫోన్ చేసిండు. నమాజ్ అయిపోయిన తర్వాత నేను కాల్ బ్యాక్ చేసిన. కాల్ బ్యాక్ చేస్తే పదకొండింటి కాడ నుంచి ఫేక్ ఓటింగ్ నడుస్తుందని చెప్పిండు. చెప్తే నేను ఎక్కడన్నా అని అడిగిన. అడిగితే ఫలానా కోనార్క్ హోటల్ నడుస్తుంది, నువ్వు అర్జెంట్గా రావాలని పిలిచిండు. ఫస్ట్ ఎక్కడున్నారన్నా అంటే కోనార్క్ హోటల్ దగ్గర ఉన్నా అన్నారు. దాని తర్వాత వెనకాల బ్యాక్ సైడ్ ఆరోగ్య హాస్పిటల్ కింద సెల్లర్లో ఉన్నాడు. పోయి కలిసిన కలిసిన తర్వాత ఏమైందన్నా అని అడిగిన. అడిగితే ఫస్ట్ మన ఫేక్ ఓటింగ్ నడుస్తుంది, నువ్వు టౌన్లో ఉండి నువ్వు చూసుకోకపోతే ఎట్లా అన్నావా, గత ఇరవై రోజుల నుంచి వీళ్ళు ఇదే పని చేస్తున్నారంట, ఇప్పటికి దాదాపు నలభై ముప్పై ఐదు నుంచి నలభై వేలు ఓటింగ్ చేయిస్తున్నారంట వాళ్ళు, నువ్వు ఏం చేస్తున్నావు నవాజ్ అని నాకు అడిగిండు. అడిగితే అన్న నాకైతే ఇప్పుడు దాకా అలాంటి ఇన్ఫర్మేషన్ లేదు అన్న అంటే, నీ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా అని అడిగిన. అడిగినందుకు ఆయన ఏం చెప్పిండు, నా దగ్గర ప్రూఫ్ ఉన్నది, రెండు ల్యాప్టాప్లు ఆల్రెడీ పోలీసు వాళ్ళు తీసుకుపోయిండ్రు, ఫొటోస్ గీటోస్ నా దగ్గర ఉన్నాయి ప్రూఫ్ అని చెప్పిండు. చెప్పిన తర్వాత కోనార్ హోటల్ దగ్గర పోయి ఒకసారి చూడు అన్నాడు. నేను పోయి అక్కడ చూసిన, ఆడ ఏం లేదు. నేను ఆగిన ఒక ఐదు పది నిమిషాలు అక్కడ ఆగిన తర్వాత మన పిల్లగాళ్ళు వాళ్ళు పోయేటోళ్ళు కూడా ఆగిండ్రు. ఆగి ఏమైందన్న అంటే ఇట్లా ఫేక్ ఓటింగ్ నడుస్తుందని చెప్తే అక్కడ ఒకళ్ళొకళ్ళు గ్యాదర్ అయింది. అయిన తర్వాత మన ఎన్ఎస్యుఐ ఆసిఫ్ వచ్చిండు. ఆసిఫ్కి కూడా సంతోష్ అన్న పంపించిండు. ఆ మీడియా వాళ్ళని అందరినీ సంతోష్ భయ్య ఫోన్ చేసిండు. అక్కడ మీడియా ఉన్న సంగతి కూడా నాకు తెలియదు, అందరు మీడియాకి ఫోన్ చేయాలని అన్నాడు.
వచ్చిన తర్వాత మీడియా వాళ్ళు ఏం చెప్పారు, ఒక బయట ఇవ్వండి నవాజ్ భాయ్, అసలు ఏం జరిగిందని చెప్తే, యాజ్ ఏ కంటెస్టెంట్ మీరు ఉన్నారుగా, మీరు ఒక రెండు మాటలు మాట్లాడాలని అన్నారు. సరే అన్న అని నేనేం చేసిన, మాట్లాడేటప్పుడు మేడం గారు అటు నుండి పోతున్నారు. పోతూ పోతూ ఆగిర్రు. ఆగి ఏమైందమ్మా అని అడిగిర్రు. అడిగితే మేడం గారు ఆగిర్రని నేను దగ్గర పోయి నేను మాట్లాడినా, మేడం ఇట్లా వేజెళ్ల సాయి పే ఓటింగ్ చేపిస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది madam, thirty five to forty thousand చేపిస్తున్నారంట, అదే నాకు తెలిసి నేను వచ్చిన మేడం అని మాట్లాడినా. ఇదే అయింది. దానికి సోషల్ మీడియాలో మల్లు నందిని మేడం గారు అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు అనేది లేనిపోని నిందలు వేస్తున్నారు, ఫేక్ అన్ని. ఇది ఎవరెవరు చేస్తున్నారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని నేను కూడా కోరుకుంటున్నా. నా నేను నాకు పిలిచిందైతే సంతోష్. ఆయన స్క్రీన్ లో లేకుండా నేను సంతోష్ అడిగిన, అన్న నువ్వు ఏందన్నా నువ్వు లేకుండా వెళ్ళిపోయినావు ఏందన్నా అంటే, నేను ఆల్రెడీ ఈసీకి కంప్లైంట్ ఇచ్చిన కన్నవా, నేను ఉండొద్దు, యాజ్ ఏ కంటెస్టెంట్ నువ్వు టౌన్ టౌన్ లో ఉన్నావు కాబట్టి నువ్వు ఉండాలా అని చెప్పిండు. ఇదన్న అయింది సంగతి.
ఇదే సంఘటనని బీఆర్ఎస్ వాళ్ళు తన అవసరంగా తీసుకొని సోషల్ మీడియాని సోషల్ మీడియాని యూజ్ చేసుకొని మన నందిని మేడంని ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలు ఆపారని చెప్పి కావాలని ఫేక్ న్యూస్ చేస్తున్నారు. దయచేసి ఈ న్యూస్ ని ఎవరెవరు వైరల్ చేస్తున్నారు వాళ్ళని కఠినంగా శిక్షిస్తారని చెప్పి కోరుకుంటున్నాం. నందిని మేడం గారు మమ్మల్ని చూసి అక్కడ ఏంది పిల్లగాలని చూసి కాంగ్రెస్ ఆపారు, కానీ మేము ఆపడం కానీ చెప్పడం కానీ ఏం చేయలేదు. దీని రాజకీయంగా కొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తలు అక్కడ ఉన్న వాళ్ళు నందిని మేడం మీద కావాలని చెప్పి సోషల్ మీడియా పరంగా వేస్తున్నారు తప్ప దీని మేడం సంగతి మేడం గురించి ఇతను ఏం లేదు. మేడం మమ్మల్ని చూసి ఆపారు, ఇక్కడ ఏంది పిల్లగాళ్ళు ఇంతమంది ఉన్నారు ఎందుకున్నారు ఏందని చెప్పి ఆపారు. అదే కంటెస్టెంట్ గా నవాజ్ భాయ్ అక్కడ ఉండు కాబట్టి మేడం గారికి తెలుసు కాబట్టి ఏంది నవాజ్ అని చెప్పి ఆపితే నవాజ్ భాయ్ ఉన్నది ఉన్నట్టు చెప్పారు. మేడం ఇట్లా జరుగుతుంది, యూత్ కాంగ్రెస్ ఓటింగ్ ఇట్లా జరుగుతుందంట, పలానా ఎడవల్లి సంతోష్ గారు చెప్తే మేము ఇక్కడికి వచ్చాం మేడం, అయిపోయింది. ఒక బయట ఇమ్మంటే మీడియా వాళ్ళకి టూ మినిట్స్ బయట ఇచ్చాం అంతే. దాన్ని బీఆర్ఎస్ వాళ్ళు దీన్ని సోషల్ మీడియా పరంగా గట్టిగా వాడుకుంటూ నందిని మేడం గారి మీద బురద జల్లుతున్నారు.